ద్రౌపది ఈ పేరు వినగానే మనకు వెంటనే గుర్తుకు వచ్చేది Pandavas, ఆమె భర్తలు. ఆమెకు 5 మంది భర్తలు ఎలా వచ్చారు? అది ఆమె గత జన్మ శాపమా లేక వరమా? ఏంటి? ఎందుకు ఆమె అనుకోని విధంగా 5 మందిని భర్తలుగా చేసుకోవాల్సి వచ్చింది? ఈ విషయం తెలుసుకోవటానికి ఒకసారి ద్రౌపది గత జన్మలోకి వెళ్దాం పదండి. ద్రౌపది గత జన్మ తెలుసుకోవటానికి ముందుగా ఒక లైక్ చేసి పూర్తి కారణాన్ని తెలుసుకోండి. ద్రౌపది పూర్వజన్మలో Nalayani అనే పేరు గల ఒక ముని కుమార్తె. Nalayani అత్యంత పవిత్రమైన, ధర్మనిష్ట గల మరియు తన భర్త పట్ల అంకితభావం కలిగిన పతివ్రత. ఆమె భర్త ఒక వృద్ధాప్య ముని. అంతేకాకుండా ఆయన కుష్టి వ్యాధితో తీవ్రంగా బాధపడుతున్నాడు. అతని శరీరం చీము, నెత్తురుతో నిండి ఉంది, దుర్గంధభరితంగా ఉండేది. అయినప్పటికీ Nalayani తన భర్తను ఎప్పుడూ అసహించుకోలేదు. అపారమైన ప్రేమతో, అత్యంత శ్రద్ధతో, నిబద్ధతతో ఆయనకు సేవలు చేసేది. అతని కాళ్ళు, చేతులు, ఒళ్ళు కడిగి అన్ని అవసరాలను తీరుస్తూ ఎప్పుడూ తన సేవలో తరించింది. ఒక సందర్భంలో Nalayani తన భర్తను ఒక బుట్టలో కూర్చోబెట్టుకొని తన భుజాలపై మోసుకుంటూ యాచనా వృత్తి కోసం బయటకు వెళ్తుంది. చీకటి పడిన వేళ ఆమె ప్రయాణిస్తున్న మార్గంలో మాండవ్య మహర్షి అనే ఒక ఋషి శూలంపై వేలాడదీయబడి ఉంటాడు. గతంలో చేసిన ఒక చిన్న తప్పుకు ఆయనకు ఆ శాపం తగులుతుంది. ఆ తప్పేంటంటే ఒక కీటకాన్ని సూదితో గుచ్చినందుకు. చీకటిలో Nalayani అనుకోకుండా తన భర్త కాలును మాండవ్య మహర్షి శరీరానికి తగిలిస్తుంది. దీంతో తీవ్రమైన నొప్పికి గురైన మాండవ్య మహర్షి కోపోద్రిక్తుడై, ఓ స్త్రీ, నీవు చేసిన ఈ పాపం వల్ల రేపు సూర్యోదయం కాగానే నీ భర్త మరణిస్తాడు అని శపిస్తాడు. తన భర్త మరణాన్ని ఊహించలేని Nalayani తీవ్ర దుఃఖంలో మునిగిపోతుంది. అపారమైన పాతివ్రత్య శక్తి కలిగిన Nalayani వెంటనే ప్రతిజ్ఞ చేసి, నా భర్త మరణించకూడదు, నా పాతివ్రత్య మహిమతో సూర్యుడు ఉదయించకూడదు అని శపిస్తుంది. ఆమె శాపం వల్ల నిజంగానే సూర్యుడు ఉదయించడం ఆగిపోతుంది. లోకాలన్నీ గాఢాంధకారంలో మునిగిపోతాయి. సూర్యుడు ఉదయించకపోవటంతో ప్రకృతి చక్రం ఆగిపోయి జీవరాశులన్నీ అల్లాడిపోతాయి. దేవతలకు, ఋషులకు కూడా చీకటిలో నిద్రపట్టక నిత్యకృత్యాలు ఆగిపోయి తీవ్ర ఇబ్బందులు ఎదురవుతాయి. పరిస్థితి తీవ్రతను గ్రహించిన దేవతలు లోకమాత అయిన అరుంధతీదేవిని ఆశ్రయిస్తారు. అరుంధతి Nalayani వద్దకు వచ్చి ఆమెను ఓదార్చి ఆమె చేసిన శాపం వల్ల లోకాలన్నీ బాధపడుతున్నాయని వివరిస్తుంది.
అరుంధతి విన్నపంతో Nalayani కరుణించి తన శాపాన్ని ఉపసంహరించుకుంటుంది. సూర్యుడు తిరిగి ఉదయించడం ప్రారంభమవుతుంది. మాండవ్య మహర్షి శాపం ప్రకారం Nalayani భర్త మరణిస్తాడు. భర్తను కోల్పోయిన Nalayani తీరని దుఃఖంలో మునిగిపోతుంది. అయితే ఆమె పాతివ్రత్య మహిమ అపారం కావడంతో ఆమె భగవంతుడిని ప్రార్థించి తిరిగి తన భర్తను పొందుతుంది. భర్త తిరిగి ప్రాణాలతో వచ్చినప్పటికీ Nalayani తన జీవితంలో జరిగిన సంఘటనలను, ముఖ్యంగా తన భర్త మరణించి తిరిగి బ్రతకడం వెనుక ఉన్న కర్మ ఫలాన్ని గురించి తీవ్రంగా ఆలోచిస్తుంది. తన భర్త ఒకవేళ మంచి ధర్మశాలి, బలం, ధైర్యం, జ్ఞానం, వివేకం, అందం కలిగి ఉంటే తనకు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు కదా. తన శాపం వల్ల ఒకరోజు లోకమంతా చీకటైపోయి ఎన్నో జీవులు అల్లాడిపోయాయి కదా. ఆ పాపమంతా తను జీర్ణించుకోలేకపోయింది. తన పాతివ్రత్యంతో తన భర్తను బతికించుకున్న తన వైధవ్యాన్ని భరించలేకపోయింది. తన భర్త సర్వవిధ లక్షణ సంపన్నుడు అయి ఉంటే తనకు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు కదా అని భావించి ఆరోగ్యంతో తిరిగి బ్రతికిన తన భర్తను తన పాప నివృత్తి కోసం, భవిష్యత్తులో తనకు ఇలాంటి కష్టాలు రాకూడదని తను తపస్సు చేసుకుంటానని కోరింది. తనకి ఎంతో సేవలు చేసి తన ప్రాణాన్ని తిరిగి ఇచ్చిన భార్యను ప్రేమతో ఆశీర్వదించి పంపిస్తాడు. దీంతో Nalayani హిమాలయ పర్వతాలకు వెళ్ళి శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఘోరమైన తీవ్రమైన తపస్సు చేస్తుంది. ఆమె ఆహారం, నిద్ర మానేసి శివుడిని ధ్యానిస్తుంది. సంవత్సరాల తరబడి ఆమె తపస్సు చేస్తుంది. ఆమె తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమై ఆమెను వరం కోరమంటాడు. అప్పుడు Nalayani శివుడిని చూసి ఈ విధంగా కోరుతుంది. దేవా, నాకు ధర్మాన్ని ఆచరించే భర్త కావాలి. నాకు గొప్ప బలం కలిగిన భర్త కావాలి. నాకు అసాధారణ ధైర్యం కలిగిన భర్త కావాలి. నాకు అత్యంత అందమైన భర్త కావాలి. నాకు గొప్ప జ్ఞానం, వివేకం కలిగిన భర్త కావాలి. Nalayani తన కోరికను 5 సార్లు పునరావృతం చేస్తూ ఈ 5 గుణాలను పేర్కొంటుంది. Nalayani ఒకే భర్త అని ఆమె మనసులో ఉన్నప్పటికీ స్పష్టంగా కోరలేదు. శివుడు ఆమె కోరికను విన్న తర్వాత చిరునవ్వు నవ్వి ఇలా అంటాడు. ఓ Nalayani, నీ కోరిక న్యాయమైనదే. అయితే ఈ 5 అద్భుతమైన గుణాలు ధర్మం, బలం, ధైర్యం, అందం, విజ్ఞానం ఒకే వ్యక్తిలో ఉండడం అసాధ్యం. నువ్వు 5 సార్లు ఈ కోరికను కోరావు కాబట్టి నా వరం ప్రకారం నీకు తదుపరి జన్మలో 5 భర్తలు వస్తారు. వారంతా ఈ 5 గుణాలను ఒక్కొక్కరుగా కలిగి ఉంటారు. నీవు అగ్నిగుండం నుంచి జన్మిస్తావు, అగ్నిలాగే పవిత్రంగా ఉంటావు అని వరమిచ్చాడు. ఇక చేసేదేమీ లేక Nalayani తిరిగి వెళ్ళిపోయింది. శివుడు ఇచ్చిన ఈ వరం ఫలితంగానే Nalayani మరుజన్మలో ద్రుపద మహారాజు చేసిన ఒక యజ్ఞకుండం నుంచి అగ్నిజ్వాలల మధ్యలో ఒక అద్భుతమైన తేజస్సుతో వెలిగిపోయే బాలికగా జన్మిస్తుంది. ఆమె యజ్ఞగుండం నుంచి జన్మించింది కాబట్టి Yagnaseni అని, ద్రుపదుడి కుమార్తె కాబట్టి ద్రౌపది అని, మరియు ఆమె శరీర వర్ణం నలుపు కాబట్టి కృష్ణ అని కూడా పిలువబడింది. శివుడు ఇచ్చిన వరం ప్రకారం ఆమెకు ఐదుగురు Pandavas. ధర్మరాజు ధర్మానికి ప్రతీక, భీముడు అపారమైన బలానికి ప్రతీక, అర్జునుడు అసాధారణ ధైర్యానికి మరియు అద్భుతమైన వీరత్వానికి ప్రతీక, నకుల సహదేవులు అసమానమైన అందం మరియు విజ్ఞానానికి ప్రతీకలు. వీరు ఆమె భర్తలుగా లభించారు. ఈ వృత్తాంతం ద్రౌపది బహుభర్తృత్వానికి గల దైవిక కారణాన్ని స్పష్టం చేస్తుంది. ఇది కేవలం ఒక యాదృచ్ఛిక సంఘటన కాదని, ఆమె గత జన్మలో కోరిన కోరికల ఫలితమేనని ఈ కథ తెలియజేస్తుంది. ద్రౌపదికి జీవితంలో ఎదురైన అనేక సవాళ్లు, అవమానాలు కూడా ఆమె గత జన్మ కర్మలతో, ముఖ్యంగా ఈ బహుభర్తృత్వంతో ముడిపడి ఉన్నాయని కొందరు పండితులు వివరిస్తారు. ద్రౌపది గత జన్మ కథ అయిన Nalayani వృత్తాంతం నుంచి మనం నేర్చుకోదగిన అత్యంత ముఖ్యమైన పాఠాలలో ఇది ఒకటి. దేవుడిని కోరికలు కోరేటప్పుడు అత్యంత స్పష్టంగా, సంపూర్ణ అవగాహనతో కోరాలి. Nalayani శివుడిని సర్వగుణ సంపన్నుడైన భర్త కావాలని కోరుకుంది. అయితే ఆమె ఆ కోరికను 5 సార్లు పునరావృతం చేస్తూ ధర్మం, బలం, ధైర్యం, అందం, జ్ఞానం అనే 5 వేర్వేరు లక్షణాలను వేర్వేరుగా కోరింది. శివుడు ఆమె కోరికలోని అంతరార్థాన్ని గ్రహించి ఆ 5 లక్షణాలు ఒకే వ్యక్తిలో ఉండడం అసాధ్యమని, కాబట్టి ఆమెకు 5గురు భర్తలు వస్తారని వరం ఇచ్చాడు. Nalayani ఒకే భర్త అని స్పష్టంగా కోరలేదు. కేవలం భర్త అని మాత్రమే కోరింది. 5 సార్లు 5 గుణాలను కోరడం వల్ల 5గురు వ్యక్తులు ఆ గుణాలను కలిగి ఉంటారు అని శివుడు వరాన్ని ఇచ్చాడు. మాటల ఎంపిక. దీనివల్ల మాటల ఎంపిక ప్రాముఖ్యత తెలుస్తోంది. మనసులో ఒకటే కోరిక ఉన్నప్పటికీ దాన్ని వ్యక్తపరిచే విధానంలో చిన్నపాటి అస్పష్టత లేదా పునరావృతం కూడా ఊహించని ఫలితాలకు దారి తీయవచ్చు. దీనివల్ల కోరికలోని సూక్ష్మత అర్థమవుతుంది. దేవుడు మన కోరికలను మన ఆలోచనల కంటే లోతుగా అర్థం చేసుకుంటాడు. కొన్నిసార్లు మనం కోరిన దానికి భిన్నంగా కానీ మన దీర్ఘకాలిక కర్మానుసారం లేదా ఉత్తమ ప్రయోజనాల కోసం వరం ఇవ్వబడవచ్చు. దేవుని ప్రణాళిక వేరుగా ఉంటుంది, మనకు అర్థం కాని విధంగా. Nalayani కథ కేవలం ఒక పురాణ వృత్తాంతం మాత్రమే కాదు, ఇది మన నిత్య జీవితంలో కూడా ఒక ముఖ్యమైన సందేశాన్ని ఇస్తుంది. 1. స్పష్టమైన ఆలోచనలు. మనం ఏదైనా కోరుకునే ముందు మనకు నిజంగా ఏమి కావాలో, దాని పరిణామాలు ఏమిటో స్పష్టంగా ఆలోచించుకోవాలి. 2.
కోరికల పరిణామాలు. మనం కోరే ప్రతి కోరికకు ఒక పరిణామం ఉంటుంది. అది ఎల్లప్పుడూ మన అంచనాలకు తగ్గట్టుగా ఉండకపోవచ్చు. 3. ఆచితూచి అడుగేయడం. మాట్లాడేటప్పుడు, కోరుకునేటప్పుడు ఆచితూచి వ్యవహరించడం ఎంతో ముఖ్యం. మన మాటలు మన కర్మలకు దారి తీయవచ్చు. ఈ మూడు విషయాలను దృష్టిలో ఉంచుకొని మనము దేవుడిని కోరిక కోరేటప్పుడు జాగ్రత్తగా కోరుకోవాలి. ద్రౌపది గత జన్మ కథ దేవుడిని కోరికలు కోరడంలో స్పష్టత, సంపూర్ణ అవగాహన మరియు దూరదృష్టి ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.